Friends, G.A Maggam Training క్లాస్లో మనం డబల్ దారంతో golusu kuttu రాని వాళ్ళకి నేర్పించాము చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది ఆ వర్క్ అనేది. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఈ వర్క్ మీకు ఎవరు వేయాలంటే అది క్లియర్గా చెప్తాను చూడండి ఈ వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, డబల్ దారం ఇలా అని ముడి వేసుకొని చూస్తున్నారా ఫ్రెండ్స్? డబల్ దారం రాని వాళ్ళకి అది చూపించాను ఫ్రెండ్స్. డబల్ దారం వచ్చేవాళ్ళు ఇలా డబల్ దారంతో వేసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా? డబల్ దారం చూడండి, చూపిస్తాను. ఇలా అని కొంచెం దగ్గర పెడతాను. ఇలా అని రెండు దారాలు రాని వాళ్ళ కోసం ఫ్రెండ్స్, అది ఈజీ మెథడ్లో చెప్పాను ఫ్రెండ్స్. వచ్చేవాళ్ళు ఇలా అయినా ఇలానే అసలు వేసేది ఫ్రెండ్స్. అంటే కొంతమంది ఫాస్ట్గా ఉంటారు, కొంతమంది స్లోగా ఉంటారు కదా ఫ్రెండ్స్. స్లోగా ఉన్న వాళ్ళకి నేను ఆ టిప్ అనేది చెప్పాను ఫ్రెండ్స్. ఇలా డబల్ గొలుసు వచ్చేవాళ్ళు డబల్ గొలుసు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ముడి అనేది వేసేయండి. ఇక్కడ నుంచి మీకు ఈ గొలుసు అనేది అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ దారంతో చూపిస్తాను చూడండి. సింగిల్ దారం. చూడండి ఫ్రెండ్స్, ఈ డబల్ గొలుసు రాని వాళ్ళకి, వచ్చే వాళ్ళకి కాదు ఫ్రెండ్స్. నేను మళ్ళీ ఈ క్లాసు చెప్పడానికి రీజన్ వాళ్ళకి క్లియర్గా చెప్పడానికి ఈ క్లాస్ అనేది చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది డబల్ దారంతో golusu kuttu. డబల్ దారం రాని వాళ్ళు చూడండి, క్లియర్గా చూడండి, దగ్గరే పెట్టాను. ఇలా అని ఇలా ఉంటుంది కదా, మనకి ఎంత కావాలో ఇక్కడ పక్క నుంచి ఇలా అని తీసి ఈ గొలుసులో నుంచి ఈ థ్రెడ్ అనేది బాగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఈ గొలుసులో నుంచి థ్రెడ్ అనేది వచ్చి ఉండాలి ఫ్రెండ్స్. ఇలా టైట్ అయిపోద్ది. ఈ టైట్ అయిపోయినా పైన తీసిన దారాన్ని మనం ఇలా చేసి అప్పుడు golusu కుట్టుని స్టార్టింగ్ నుండి మొదలు పెట్టాలి ఫ్రెండ్స్. ఇలా అని ఒక లైన్లో మనం golusu kuttu అనేది దగ్గర దగ్గర అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఇదైతే సింగిల్ దారంతో మూడు డబల్ దారం కన్నా కొంచెం లావుగానే ఉంటుంది. రాని వాళ్ళకి ఇది ఈ ట్రిక్ అనేది చూసారా.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అంటే కొంతమంది ఫాస్ట్గా ఉంటారు, కొంతమంది స్లోగా ఉంటారు కదా ఫ్రెండ్స్. వాళ్ళ కోసం ఫ్రెండ్స్ ఈ క్లాస్ అనేది. ఫాస్ట్గా ఉన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ ముడి వేసేసి ఇక్కడ నుంచి మళ్ళీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. వాళ్ళు ఇలా లాగి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూషన్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా అని చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది కంటిన్యూషన్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, కంటిన్యూషన్గా ఇలా అని వేసుకుంటూ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. అర్థమైందా మీకు? ఈ గొలుసు కుట్టు రాని వాళ్ళు ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కొంచెం స్లోగా ఉన్నవాళ్ళు నా వీడియో అందరికీ వెళ్ళిద్ది ఫ్రెండ్స్. ఫాస్ట్గా ఉన్న వాళ్ళకి వెళ్ళిద్ది, స్లోగా ఉన్న వాళ్ళకి వెళ్ళిద్ది ఫ్రెండ్స్. స్లోగా ఉన్న వాళ్ళు ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఫాస్ట్గా ఉన్న వాళ్ళు నా క్లాస్ని ఇదే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఈ క్లాస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye friends.